నమస్తే అండి, బాగున్నారా అందరూ? మేమైతే బాగున్నామండి. నాన్న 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 అమ్మ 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 పండు ఈడే ఉన్నా, నేనే ఉన్నా, నేనే ఉన్నా, నేను కూర్చున్నా, నీ దగ్గర కూర్చున్నా. ఇగో ఇట్లనే కూర్చున్నా, పట్టుకొని పండుకుంటావా నన్ను? చూడండి సంతోష్ అయితే పండుకున్నాడు తిని. మధ్యాహ్నం పూట మంచిగా పండుకుంటేనే కొంచెం సాయంత్రం వరకు కూడా మంచిగా ఉంటాడు సంతోష్ అయితే. పండుకున్నాడు, తిన్నాడు, నిద్రపోయిండు. అంటే పొద్దున్న లేచి టిఫిన్ చేసి స్నానం చేసి టిఫిన్ చేసి ఇక కొద్దిసేపు కూర్చొని ఆడుకుంటాడు. అవి ఇవి ఆడుకొని ఇక మధ్యాహ్నం అన్నం తినిపిస్తే పండుకుంటాడు. ఒక్కోసారి టిఫిన్ చేసిన వెంబడే పండుకుంటాడు. ఇంక ఎట్లా అంటే అట్లా అయినా, ఎందుకంటే ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, ట్యాబ్లెట్ల వల్ల మత్తు వస్తుంది అన్నట్లు నిద్ర పోతేనే కొంచెం బాగుంటుంది. నిద్ర ఒకటి ఇట్లా కూరికినట్లు ఉంటాడు అన్నట్లు, అందుకే పండుకోబెడతాడు మంచిగా. పండు పండుకోమని చెప్పి ఇట్లా పండుకోబెడతాము. ఇంకొకటి ఏంటంటే ఇంకా సంతోష్ పండుకున్నప్పుడే ఇట్లా మేలుకు ఉన్నప్పుడే నేను ఏమైనా పని చేసుకుంటా ఎక్కువ. అంటే పండుకున్నప్పుడు అయితే ఇట్లా ఉంటా సంతోష్తోని. ఇంకా నేను కూడా పండుకుంటా, ఇట్లా మీద చేసి పండుకుంటా నేను కూడా. ఇంకా లేకుంటే సంతోష్ ఉలికి పడ్డట్లు చేస్తాడు. పండుకున్నాను గమ్మ పండుకో, లేస్తావా? లేస్తావా? లేవా? సరే ఇట్లా ఇట్లా కూర్చోవాలన్నట్లుగా. ఇంకా మాట్లాడుతున్నా కాబట్టి కూర్చున్నా, లేకుంటే పండుకుంటా నేను కూడా తన పక్కనే పండుకుంటా. చూడండి సంతోష్ వీడియోలు అయితే షార్ట్ వీడియోలు అయితే ఎక్కువ పెడతలేను, ఎందుకంటే సంతోష్ బాగా నిద్రపోతున్నాడు జరిగి మధ్య ఎక్కువ ఇంకా పండుకొని అని ఎక్కువ పెడతలేను. ఎందుకంటే ఎప్పటికప్పుడు తీసి పెడతాం కదా మనము, అట్లా ఇంకా వీలు కుదురుతలేదండి. ఇంకా నాకు కూడా కొంచెం ఆరోగ్యం బాగుండట్లేదు. సంతోష్ పుట్టినరోజు అప్పటి నుంచి కొంచెం అంటే ఇప్పుడు నలభై ఏళ్ళు దాటిన తర్వాత పీరియడ్స్ ఆగిపోతాయి అంట కదా, అట్లా అయ్యి ఎక్కువ తక్కువ అయ్యి ఒక్కొక్కసారి బ్లీడింగ్ ఎక్కువ అయ్యి కూడా ఇంకా నాకు ఒక్కొక్కసారి అట్లా ఎక్కువ అయినప్పుడు అసలు కాళ్ళు చేతులు అసలు పని చేయనట్లు అయిపోతున్నాయి. రెండు మూడు రోజులు అసలు లేవనికినే చేత కాదు, అట్లా అవుతుంది మధ్య మధ్యలో. ఇంకా జలుబు జ్వరము అవన్నీ ఉంటే నేను హాస్పిటల్ కూడా వెళ్ళకుండా చిన్న చిన్న చిట్కాల ద్వారానే తగ్గించుకుంటా. కాకపోతే ఇది ఇంకా ఇంత పెద్ద ప్రాబ్లం కదా, హాస్పిటల్కి చూపించుకున్నా, చూపించుకుంటే ఏం లేదు, ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఆగిపోయే టైం వచ్చింది కాబట్టి అట్లా ఎక్కువ తక్కువ అవుతుంటుంది, ఏం కాదు అని చెప్పిండ్రు. ఇంకా అట్లా నేను కూడా ధైర్యంగానే ఉన్నా. ఇంకా అంటే నాకు బాగానే ఉన్నా, కరెక్టే వస్తున్నాయి, మంచిగానే ఉంది. కాకపోతే ఎక్కువ కావడం వల్ల నాకు ఇంకా నీరసంగానే అనిపిస్తుంది అన్నట్లు. ఇంకా సంతోషం పట్టుకోవడానికి కూడా చేతన అవుతలేదు, అట్లా ఉన్నా నిన్న మొన్న. ఇంకా అందుకే వీడియోలు ఎక్కువ పెడతలేను. ఇంకొకటి పైన వీడియోలు పెడుతుంటే కదా తోట వీడియోలు, తోట వీడియోలు కూడా ఇంకా ఇంకా పోతలేను పైనకి అయితే.
అందుకే ఆ వీడియోలు కూడా అయితలేవు. ఇంకా చెట్లు కూడా ఎక్కువ లేవు. ఇంకా పెట్టాలన్నా వద్దా అర్థమవుతలేదు, ఎందుకంటే చాతన అవుతలేదు కదా. కాకపోతే ఆకుకూరలు అయితే కంపల్సరీ పెట్టుకుంటాను నేను, వీటికి ఏమి ఇబ్బంది ఎక్కువ ఏమి ఉండదు. ఇంకా నీళ్ళు పోసేది ఉండాలి, వచ్చేది ఎండాకాలం, నీళ్ళు ఎక్కువ కావాలి. ఇంకా వీలైన కాడికి ఇంకా కూరగాయలు టమాటాలు మిరపకాయలు కొన్ని ఆకుకూరలు అయితే పెట్టుకుంటా. అందుకే ఎక్కువ మిద్దె పైన వీడియోలు కూడా అయితలేదు. గప్పుగా వండుకున్నా, లేస్తావా? లేచి కూర్చో మళ్ళా. మేల్కనే ఉన్నావా? కూర్చుంటావా నాన్న? పండుకో అయితే పండుకో. ఇంకా సంతోష్ బయటికి కుదలకపోమంటాడు, అక్కడ పోమంటాడు, ఇక్కడ పోమంటాడు, అదే పనులు అవుతున్నాయి ఇంకా ఈ మధ్య. అందుకే ఇక అంటే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చాలా ఉండే తోట, ఆనకాయలు బీరకాయలు అన్నీ ఎన్నో పెట్టింటి. ఇంకా ఇప్పుడైతే చాలా తగ్గించుకున్నా, మళ్ళీ ఎక్కువ ఇబ్బంది పడి, ఎందుకంటే ఏజ్ పడుతున్నాక మనకేం బలం ఎక్కువ రాదు కదా, తగ్గిపోతుంటుంది ఇంకా. అట్లని నేను కూడా ఇంకా తగ్గించుకున్నా. కొంచెం కొంచెం సరిపోను ఆకుకూరలు పెట్టుకున్నా చాలు, కొన్ని టమాటాలు మిరపకాయలు చాలు అట్లానే అనుకుంటున్నా. ఇంకా అట్లనే పెట్టుకుంటా, ఏం ఆపను. ఎందుకంటే అన్ని కుండీలు అన్నీ రెడీ చేసి అంటే ఒకటి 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 అన్నీ ఎక్కువ చేసుకున్నా కదా, ఇంకా అదైతే ఏం ఆపను. వాళ్ళు మా వారు కానీ మా బాబు కానీ నీళ్ళు పోసి, నేను విత్తనాలు ఒకటి వేసిన అంటే వాళ్ళు పోసినా పోస్తారు నీళ్ళు, ఇంకొకటి తీసుకునేది ఉంటుంది అంతే. ఇంకా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు కదా. కాకపోతే ఎక్కువ మనం చెట్లు పెట్టుకుంటేనే ఇంకా సదురుకోవడము, ఆకులు పడతాయి కదా ఊడ్చుకోవడము, అవన్నీ చాలా ఇబ్బంది ఉంటుంది. ఇంకా అంత ఇబ్బంది ఏం పెట్టుకోకుండా మన ఇంటి పూర్తి కొన్ని కొన్ని ఇంకా షో చెట్లు పూల చెట్లు అవన్నీ ఎక్కువ ఏం పెట్టుకోను, ఉన్న కాడికి ఉండకోకో. ఇంకా తొట్లు కూడా అవి కూలర్ టబ్బులు ఉన్నాయి కదా, మంచిగా ఆకుకూరలకు మంచిగా సరిపోతాయి. మంచిగా వండుకో గట్టిగా, లేస్తావా? లేచి కూర్చుంటావా? ఇగో చూడండి, చేయి మీద చేయి వేసి పండుకుంటాడు ఇట్లా. ఇంకా నేను వండుకున్నా కూడా తన మీద చేయి వేస్తా, మంచిగా వండుకుంటాడు. ఒక్కడైతే పండుకోడు అసలుకు. ఇంకా అవన్నీ పనులు ఉంటాయి కాబట్టి ఎక్కువ రిస్క్ అయితే ఏం పెట్టుకోవద్దు అనుకుంటున్నా. వచ్చేది ఎండాకాలము. ఇంకా సంతోష్ అయితే ఇట్లా ఉన్నాడు. ఇంకా సంతోష్కి అయితే ట్యాబ్లెట్లు వాడతాం కాబట్టి ఇంకా నిద్ర వస్తుంటుంది జర బాగా, ఎందుకంటే పిడ్స్ ట్యాబ్లెట్లు అందులో మత్తు ఉంటుందంట. కొంచెం నిద్ర వెళ్ళేస్తేనే బాగుంటుంది. నిద్ర వెళ్ళేసినాక మళ్ళీ బయటికి పోదాం అంటాడు, తోలుకపోవాలి అంతే. ఇంకా ఇంకా స్నానం చేయనికే సతాయిస్తాడు, బ్రష్ చేయనికే సతాయిస్తాడు, ప్రతి ఒక్కదానికి సతాయించడమే. ఇంకా ఒక్కరైతే అసలుకు నాకైతే ఇప్పుడు చేతన అయితే లేదు. ఒక్కొక్కసారి అయితే అసలు ఈ విసిరి కొడతాడు అక్కడ నన్ను అయితే కదా. వింటున్నాడు, మొత్తం వింటున్నాడు పండుకొని, దొంగ విసిరి కొడతాడు. కాకపోతే తను కూడా మస్తు ఇబ్బంది పడుతున్నాడు లోపట. అంటే ఒక్కొక్కసారి లేచి అది అంటే పుట్టినప్పటి నుంచి వానికి మస్తు నొప్పులు, ఏడికెళ్ళి చెప్పాలో నాకైతే అర్థం కాదు. ఇంకొకటి తనకు ఆపరేషన్ కూడా అయింది, దాని గురించి చెప్పాలనుకుంటున్నా కానీ నాకు ఎట్లా చెప్పాలో నాకు అంటే నాకు బాధతో చెప్తుంటే అసలు మాటలు అనేవి రావన్నట్లు. చిన్నప్పటి నుంచి వానికి నొప్పులు అవన్నీ వాడే అనుభవిస్తున్నాడు. ఇంకొకటి ఇంకా అందుకే నేను వాడిని ఎక్కువ కొట్టినా చేసినా ఏమి ఇబ్బంది పడను అన్నట్లు. ఇంకా వానికి ఎట్లా ఉందో ప్రాణం లోపల ఎట్లా ఉందో అని సరిపెట్టుకుంటాను నేను అంతే. ఇంకా ఎందుకంటే వాడు వాడే బాధలు ఉంటాయి, చూస్తున్నా కదా, మస్తు బాధ అనిపిస్తుంది నాకైతే. ఈ మాత్రం పైన పనులన్నా చేసు చేయొచ్చు మనం, లోపల బాధ అయితే వాడే అనుభవిస్తాడు కదా అని నాకైతే అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే బాధతో మాట్లాడితే అసలు మాటలు ఏం రాదు నాకు. పుట్టిన పుట్టినప్పటి నుంచి ఏదో ఒక ప్రాబ్లం ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది వానికి. కాకపోతే ఏంటంటే ఇక కొడతాడు, కొంచెం కొడతాడు, ఇబ్బంది పెడతాడు, అదొకటే బాధ మాకు. ఇంకా కష్టం అయితే ఇంకేం చేస్తాం, వాని మైండ్ అట్లా ఉంది, ఇంకా అందుకోసమని కొడతాడు. వాడు ఏం మంచిగా ఉంటే కొడుతుండేనా అని అనిపిస్తుంది నాకైతే. మా వారు బెదిరిస్తాడు, నువ్వేమన్నావు, నువ్వు అట్లనే ఉంటావు, ఊరుకుంటావు, కొడుతుంటే ఏమన్నావు అంటాడు. కానీ నాకెందుకో సంతోషం అయితే ఏం అనాలనిపించదు అసలుకు. పుట్టినప్పటి నుంచి పుట్టేడు బాధల్లోకి వెళ్ళి బయటకు వస్తున్నాడు. ఫిట్స్ వచ్చినప్పుడు అసలు లేడనుకున్నాము. ఇంకొక ఆపరేషన్ అప్పుడు అప్పుడు కూడా ఏమో ఉంటాడా ఉండడా అని అనిపించింది. ఇంకొకటి చిన్నప్పుడు కూడా మాడల ఇట్లా బుర్రపడి అది సీమ్లాగా అన్నీ ప్రతి ఒక్కటి వానికి అయితే మస్తు బాధల్లోకి వెళ్ళి బయటకు వస్తున్నాడు. అట్లనో ఇట్లనో అట్లనో ఇట్లనో ఎట్లనో ఇంత పెద్దగా అయితే చేసుకున్నాం. కానీ కొంచెం ఇప్పుడైతే మొన్న ఏమైందంటే ఇట్లా మంచిగా నిలబడ్డాడు, నిలబడి అడుగు ముందలకి వేస్తాడేమో అనిపించింది. ఇంకా నడుములు అనేది వణుకుతున్నాయి అన్నట్లు. ఇక వాడు కాళ్ళు చేతులు అన్నీ గట్టిగానే ఉన్నాయి కానీ నడుములు ఇట్లా ఇట్లా వణుకుతాయి అన్నట్లు. నడుములన్నీ బలం లేక వాడు ఇంత భయపడతాడు అన్నట్లు. ఇక అస్సలు సహకరించవు నడుములు అసలుకు. చూడనీకి మంచిగా ఉంటాడు అసలు. వీడియోలు చూసేటోళ్ళు కూడా అంటున్నారు ఇంత మంచిగా ఉన్నాడు కదా, నడుస్తాడు, అది పెడితే నడుస్తాడు, ఇది పెడితే నడుస్తాడు అంటున్నాం. కానీ మస్తు ఫిజియోథెరపీ చేయించినాము, మస్తు ఎక్సర్సైజ్ అంటే ఇంటికాడ కూడా ఇప్పటికైనా చేపిస్తాము, ఎక్సర్సైజులు చేపిస్తాము, సైకిల్ దొక్కుతాడు, ఆ మిషన్ ఉంది కదా మిషన్ దొక్కుతాడు, అవన్నీ చేస్తాడు. చేసినా కూడా ఈ నడుములకు అనేది పట్టు వస్తలేదు. ఒకటి చాలా వీక్ ఉన్నాయి నడుములు, ఒకటే వీక్ చాలా ఉన్నాయి. కాళ్ళు చేతులు మనిషి చూడడానికి అసలు కొత్తగా చూసిన వాళ్ళు అస్సలు నమ్మరు, ఇట్లా ఉన్నాడు బాబు నడవడు అంటే. అంటే కొంచెం బాధ అనిపిస్తుంది అట్లా అట్లా అంటుంటే. ఇద్దరు కొడుకులు కదా, మంచిగా ఉంటే ఎంతో బాగుంటుండే కదా అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే వాడు వీడు బండి మీద పోతుంటే కూడా ఇంకా అసలు మంచిగా అనిపిస్తుంది. కానీ వీడు మంచిగా ఉంటే కూడా మంచిగా బండి నడుపుతుండే కదా వాడు, వానికి ఇష్టం బండి నడపడము, బయటికి వెళ్ళడము అని. అంటే ఇట్లాంటి ఏజ్లో ఇంకా అవన్నీ ఉంటుంది కదా.
వాడు మంచిగా ఉంటే కూడా అందరిలాగా తిరుగుతుండే కదా అని ఒక బాధ అనేది ఉంటుంది. ఇంకేం చేస్తాం, మళ్ళీ సరిపెట్టుకోవాలి ఇక. చాలు ఇంత పూర్తి చేయి పట్టుకుంటే నడుస్తాడు, బండి మీద కూర్చోబెట్టుకుంటే బయటికి వస్తాడు. ఇంకా అంతకన్నా ఘోరంగా ఉన్నోళ్ళు కూడా ఉన్నారు కదా. ఇంకా అట్లా అనుకుంటాను నేను, ఇంకా ఇట్లా అనుకోను, అట్లా అనుకోని బాధపడే కన్నా అట్లా అనుకోని సంతోషపడితే అయిపోతుంది. ఏం చేస్తాం, బాధపడితే ఏమొస్తుంది, ఇంకా ఇంకా అయింది అయిపోయింది, ఇంకేం చేస్తాం అని నాకు అనిపిస్తుంది. ఇక ఇంకా సాయంత్రం లేస్తాడు, మళ్ళీ జ్యూస్ తాపితే తాగుతాడు. ఇంకా కొంచెం ఏమన్నా పైనకి పోయి ఏమైనా పనులు చేసుకుందంటే అంటే బలవంతంగా వస్తాడు పైనకి కూడా, మంచిగా రాడు. ఒక్కొక్కసారి ఏమో మంచిగా వస్తాడు. ఇంకా అది ఇది చెప్పాలంటే మంచిగా చెప్తేనే వింటాడు, కోపంగా చెప్తే అస్సలు వినడు. ఇంకా సంతోషంతో అట్లా ఉంటుంది.